Tourist Family ఇప్పుడు ఓటీటీలో సంచలనం సృష్టిస్తున్న సినిమా ఇది. తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ సినిమాను తెలుగు డబ్బింగ్ వెర్షన్ ఓటీటీలో రిలీజ్ చేయగా విపరీతమైన రెస్పాన్స్ వస్తోంది. ఇందులో చిన్న పాత్రలో కనిపించి తెగ ఫేమస్ అయింది ఓ అమ్మాయి. ఆమె యోగలక్ష్మి. Tourist Family సినిమాలో లీడ్ రోల్ చేసిన ధర్మదాస్ ఇంటి యజమాని కూతురిగా నటించింది Yogi Lakshmi. అయితే ఈ సినిమాలో ఆమె పాత్ర చిన్నదే అయినప్పటికీ ఈ బ్యూటీ యూత్కు తెగ నచ్చేసింది. దీంతో ఆమె గురించి తెలుసుకోవడానికి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. యోగలక్ష్మి చూడటానికి డస్కీగా, ముఖంలో కళతో ఉన్న ఈ అమ్మాయి తన అందంతోనే కాదు, తన నటనతోనూ ఈ సినిమా చూసిన వారందర్నీ ఫిదా చేసింది. అందులోనూ ఈమె ప్రపోజ్ చేసే సీన్ అందరికీ తెగ కిక్కిస్తోంది. ఇక ఈ బ్యూటీ ఇదివరకే తమిళంలో హార్ట్ బీట్, సింగపెన్నె వంటి వెబ్ సిరీస్ చేసింది. కానీ Tourist Family సినిమాతోనే గుర్తింపు తెచ్చుకుంది. ఇటీవల యూట్యూబ్లో తెగ ట్రెండ్ అవుతున్న Match Fixing Short Film నటించింది ఈమె. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ చేసిన రచ్చ ఫలితం, కల్పికపై పోలీస్ కేస్, కాంతార రెండు టీంలో వరుస మరణాలు, విషాదంలో మూవీ యూనిట్. సాయంత్రం చిరుతిండికి బదులు వీటిని తింటే ఎన్నో లాభాలు. చెత్త మధ్యన ఉన్నది ఏదో సాధారణ శిల్పం అనుకుంటే పొరపాటే.